అందరికీ నమస్కారం అండి. స్కాంద పురాణంలోని ఒక చిన్న కథను తెలుసుకుందాము. ఒకసారి ఇంద్రదేవుడికి ఆయనకి కూడా ఒక స్వగృహము నిర్మించుకోవాలి, ఎవరికీ లేనంత వైభవంగా ఒక స్వగృహాన్ని నిర్మించుకోవాలని ఆయన ఆ, కోరిక కలిగిందటండి. ఆయన వెంటనే విశ్వక ఆయన వెంటనే దేవశిల్పి అయిన విశ్వకర్మని పిలిపించి ఒక చక్కటి గృహాన్ని నిర్మించమని కోరారటండి ఇంద్రుడు. ఇప్పుడు విశ్వకర్మ ఎంతో చాలా అందమైన పెద్ద భవనాన్ని నిర్మించారట. అది ఇంద్రుడు వచ్చి చూసి, ఆహా ఇది నచ్చలేదు నాకు, ఇంకా చాలా ఆ, వైభవంగా ఎవరికి లేనంత గొప్పగా ఉండాలి నాకు కట్టిన భవనం అనేసి మరో వేరే భవనం కట్టమన్నారట. అప్పుడు విశ్వకర్మ, అయ్యో ఇదేమిటి ఇంత బాగా కట్టినా అయ్యో ఇంద్రుడు ఇలా అంటున్నారు ఏంటని మరలా వేరే భవనం నిర్మించారట. అది కూడా ఇంద్రుడు చూసి, అబ్బే ఇది నాకు నచ్చలేదు, ఇంకా చాలా చాలా వైభవంగా ఉండాలి, ఇంద్రుడి ఇంద్ర మహారాజుని నేను, నా భవనం అంటే అలా ఇలా కాదు, ఎవరికి లేనంత గొప్పగా ఉండాలి అన్నారట. అలా విశ్వకర్మ ఎన్ని గృహాల్ని నిర్మించినా ఇంద్రుడికి ఆ సంతృప్తి చెందలేదు, నాకు ఇది నచ్చలేదు అంటున్నారట. ఇక విశ్వకర్మ ఏం చెయ్యాలో తెలియక, ఇదేమిటి ఎంత చక్కటి భవనాలు శిల్పాలతో మహా పెద్ద పెద్ద సౌదాలు కట్టిన ఇంద్ర మహారాజుకి నచ్చట్లేదు అని వెళ్ళి నారద మహాముని దగ్గరికి వెళ్ళి, మహాప్రభు నేను ఎంత చక్కటి గృహాలు భవనాలు పెద్ద పెద్ద సముదాయాలు నిర్మించిన ఇంద్రదేవునికి నచ్చట్లేదు, నేను ఏం చెయ్యాలి, ఇంకా కావాలి, ఈ గృహం నచ్చట్లేదు అంటున్నారు అని నారద మహామునికి విన్నవించుకున్నారట. నారద మహాముని విశ్వకర్మతో సరే నేను వస్తాను అనేసి ఇంద్రుడి దగ్గరికి నారద మహాముని వచ్చి ఇంద్రుణ్ణి, ఇంద్ర మనం ఒకసారి భూలోకానికి వెళ్దాము, పయనమవ్వు అన్నారట. సరే స్వామి అని ఇంద్రుడు నారద మహాముని అను అను అనుకరించి అనుసరించారట. అప్పుడు అలా నారద మహాముని ఇంద్రుడిని తీసుకుని భూమి మీదకి వచ్చి నైమిషారణ్యము అనే ఒక ప్రదేశంలో భూమి మీద దిగి అక్కడ ఎన్నో యజ్ఞయాగాలు మునులు చేస్తూ ఉంటుంటారు. అక్కడ సత్ప్రయాగం జరుగుతూ ఉంటుంది. ఇదేమిటి నన్ను ఇక్కడ ఈ యాగానికి తీసుకువచ్చారా అని ఇంద్రుడు అనుకుంటుంటే అక్కడికి కాకుండా ఒక పెద్ద వృక్షం దగ్గరికి ఇంద్రుణ్ణి తీసుకువెళ్ళారట నారద మహాముని. అది ఒక ఒక అర్జున వృక్షం అన్నమాట, అంటే మద్ది చెట్టు అంటారు. ఆ మద్ది చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళారట. అక్కడ మద్ది చెట్టు దగ్గర ఒక మహర్షి ఒళ్ళంతా జుట్టే కాకుండా ఒళ్ళంతా రోమాలతో ఉన్నారట. ఒక చింకి చాప తల మీద వేసుకుని ఆయన తపస్సు చేసుకుంటున్నారట. అప్పుడు ఆ నారదుడు ఆ మహర్షికి స్వామి రోమన్ మహర్షి అని నమస్కరించారట. ఇంద్రుడు ఆశ్చర్యపోయారట. ఇతనికి నారద మహర్షి నమస్కరించారంటే ఈయన ఎవరో మహానుభావుడు అయి ఉంటారని ఇంద్రుడు కూడా మహర్షికి నమస్కరించారట. అప్పుడు నారద మహర్షి, మహర్షి మీరు ఏమిటి గృహం నిర్మించుకోలేదు, కనీసం ఒక పర్ణశాలన్నా లేకుండా ఇలా చెట్టు కింద కూర్చుని తల మీద చింకి చాప పెట్టుకుని తపస్సు చేసుకుంటున్నారు, మీకు స్వగృహం ఎందుకు కట్టుకోలేదు అని అడిగారట నారద మహర్షి ఆ రోమన ఆ రోమన్ మహర్షిని. అప్పుడు రోమన్ మహర్షి ఇలాగ సమాధానం చెప్పారట. నాకెందుకండి ఇల్లు, నేను చాలా అల్పాయుష్కుణ్ణి, ఎక్కువ ఆయుష్ ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ ఇవాళ రేపో పోయేవాడిని, నాకు ఇల్లు ఎందుకు, నాది చాలా అల్పాయుష్ అన్నారట ఆ రోమన్ మహర్షి. ఆ మాట విన్న ఇంద్రుడు నవ్వి, మహర్షి మీ ఆయువు ఎంత చెప్పండి, మీరు మీ ఆయువు గురి ఆయుష్ గురించి భయపడక్కర్లేదు, నేను స్వర్గలోకం నుంచి అమృతంను తెప్పిస్తాను, ఆ అమృతం సేవించారంటే మీరు కలియుగాంతం వరకు చాలా కాలం జీవించవచ్చు, మీ ఆయుష్ ఎంత, మీరేం భయపడకండి అనేసి ఇంద్రుడు అన్నారట. ఆ మాటలకు మహర్షి నవ్వి ఇలా సమాధానం చెప్పారట. ఇంద్రుని మాటలకు మహర్షి నవ్వి, నాకెందుకు నాయనా అంత ఆయుష్, ఈ అల్పాయుష్ చాలులే, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, నా ఆయుష్ ఇవాళ రేపో పోయేవాడిని, నా ఆయుష్ గురించి విను అన్నారట. ఇంద్రుడు వింటున్నారు ఆయన చెప్పే మాటలు. ఈ రోమన ఈ రోమస్ మహర్షి చెప్పిన కథను విన్న వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ ఆయుష్, సంపూర్ణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందని స్కాంద పురాణంలో వివరంగా చెప్పబడిందండి. ఈ కథ శ్రద్ధగా వింటే అంత అత్యంత ఫలితాన్ని అందరికీ ప్రసాదిస్తారు ఆ భగవంతుడు. అప్పుడు రోమస్ మహర్షి తన ఆయువు గురించి ఇలా చెప్తున్నారు. కలియుగము యొక్క ప్రమాణము నాలుగు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దాన్ని రెండుతో గుడిస్తే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు ద్వాపర యుగం. దాన్ని మూడి మూడుతో గుణిస్తే అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు త్రేతాయుగం. దాన్ని నాలుగుతో గుణిస్తే దాన్ని నాలుగుతో గుణిస్తే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది సంవత్సరాలు కృతయుగం. ఇలా ఇలాగ నాలుగు యుగాల కలిపితే నలభై మూడు లక్షల ఇరవై ఏళ్ళ ఇరవై ఆరు వేల సంవత్సరాలు. ఇలా నలభై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కలిపితే ఒక మహాయుగం.
ఇలా ఒక మహాయుగానికి ఒక ఇంద్రుడు వెళ్ళిపోతాడు. నీకులాంటి ఇంద్రులు ఒక వెయ్యి మంది వెళ్ళిపోతే బ్రహ్మగారికి ఒక పగలు. మరలా ఒక వెయ్యి మంది ఇంద్రులు వెళ్ళిపోతే బ్రహ్మగారికి ఒక రాత్రి. అంటే రెండు వేల మంది ఇంద్రులు వెళ్ళిపోతే బ్రహ్మగారికి ఒక రోజు. అలా బ్రహ్మగారికి మూడు వందల అరవై రోజులు గడిస్తే ఒక సంవత్సరం. మూడు వందల అరవై రోజులు ఇంటూ మూడు వందల అరవై ఇంటూ రెండు వందలు అంటే బ్రహ్మగారికి ఒక సంవత్సరం. అలాగా బ్రహ్మగారు వంద సంవత్సరాలు జీవిస్తే ఆ ఒక రోమస్ జీవించిన తర్వాత మరణిస్తే రోమశ మహర్షి హృదయం మీద ఒక వెంట్రుక రాలిపోతుంది. ఇప్పటికే బెత్తడు ఆ వెంట్రుకలు రాలిపోయినాయి నా నా దేహం మీద. నేను అల్పాయుష్కుణ్ణి అంటే ఆ మాటలు విని ఇంద్రుడు వెంటనే స్పృహ తప్పి పడిపోయారట. అప్పుడు ఇంద్రుడికి జ్ఞానోదయం అయ్యింది. నారద మహర్షి తనని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? తనకి వెంటనే తన గర్వభంగము తెలుసుకుని, నేను ఇంత చక్కటి గృహాల్ని నాకు నచ్చలేదని నేను ఇలా అన్నాను, నేను చాలా తప్పు చేశాను నారద మహర్షి, నా తప్పు నేను తెలుసుకున్నాను, మన్నించండి. ఇంత మహాత్ములే ఇంత సింపుల్గా ఇలా జీవిస్తున్నారు, నేను గర్వంతో ఆ భవనం బాగోలేదు, ఈ భవనం బాగోలేదు అని అన్నాను అనేసి తన తప్పును తెలుసుకున్నారన్నమాట ఇంద్రుడు. నారద మహర్షికి మనస్ఫూర్తిగా నమస్కరించారు. స్వామి, నాకు నిజానిజాలు తెలిపినందుకు మీకు కృతజ్ఞతలు అని. అంతటి మహిమాన్వితమైన రోమస్ మహర్షి వ్యాస మహర్షి దగ్గరికి పురాణాలు వినడానికి వచ్చారు. వ్యాస మహర్షి అన్ని లక్షల సంవత్సరాలు ఆయుష్, కోట్ల సంవత్సరాల ఆయుష్ ఉందంటే ఆయన ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఆ ఫలితాన్ని పొందారో మీరే తెలుసుకోండి. ఆయన గర్వం లేకుండా వ్యాస మహర్షి దగ్గరికి వచ్చి, వ్యాస, నీవు ఎన్నో పురాణాలు చెప్తావు, నేను నువ్వు చెప్పే పురాణాలు నేను వినాలని ఎంతో ఆసక్తితో మీ దగ్గరికి వచ్చాను అనేసి ఆ రోమశ మహర్షి వేదవ్యాస మహర్షిని అడిగారట. అంత రోమశ మహర్షి వ్యాస మహర్షి దగ్గరికి వచ్చి వ్యాసుని పురాణాలు చెప్ప వినడానికి వచ్చారంటే ఆ వ్యాస మహర్షి ఎంత గొప్పవారో తెలుసుకోండి. అందుకే వ్యాసో నారాయణో హరి అన్నారు. వ్యాసుడు సాక్షాత్తు నారాయణ స్వరూపం అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అన్నమాట. వ్యాస మహర్షిని జన్మదినాన్ని అందుకని ఇప్పటికీ మనం గురు పౌర్ణమిగా చాలా వైభవంగా జరుపుకుంటాము. అప్పుడు వ్యాస మహర్షి ఎంతో మహిమాన్వితమైన స్కాంద పురాణము ఈ వ్యా రోమశ మహర్షికి చెప్పారటండి. ఈ రోమశ మహర్షి ఈ స్కాంద పురాణాన్ని ఆ జనులందరికీ చెప్పారన్నమాట.
సాక్షాత్తు నారాయణుడే చెప్పారండి. ఈ స్కాంద పురాణము వినడం వల్ల మన అంత్య దశలో ఏ దేవుణ్ణి స్మరించుకుంటామో ఆ దైవ సన్నిధికే మనం చేరుకుంటాము. కానీ విచిత్రం ఏమిటంటే ఎంతటి భక్తులైనా మరణ సమయంలోని దైవనామస్మరణ గుర్తుకు రాదటండి. గుర్తుకు వచ్చి దైవ నామస్మరణ చేస్తూ ప్రాణం విడిస్తే వారి జన్మ ధన్యము. వారు ఏ నారాయణ్ణి ధరి తలిస్తూ మరణిస్తే ఆ నారాయణ లోకము, శివుణ్ణి తలుస్తూ మరణిస్తే శివలోకము, శివ సాన్నిధ్యము. ఇలా ఆ అంత్య దశలో అంత్య దశలో ఏ దేవుని స్మరిస్తే ఆ లోకాన్ని చేరుకుంటారని ఎన్నో పురాణాలు చెప్పబడుతున్నాయి. అందుకని నిత్యము మనం మనసులో దైవనామస్మరణ చేస్తూ ఉంటే మనం ఎటువంటి గ్రహ దోషాలు పోతాయి, జీవితం ఎంతో చాలా ఆ ఉన్నతంగా మలుచుకోవచ్చు. దైవ నామస్మరణ మనసులో నిరంతరము చేసుకుంటూ ఉండడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుంది, ఎంతో చక్కటి ఆలోచనలు వస్తాయి, ఎంతో చక్కటి శాంత స్వభావం వస్తుంది. దీనివల్ల మన జీవితం చాలా ఆనందమయంగా మనం అందరికీ ఆదర్శప్రాయంగా మనం జీవించవచ్చు, ఇతరులకి మనం మార్గదర్శకంగా కూడా చూపించవచ్చు. ఈ స్కాంద పురాణము మనము ఎప్పుడైనా వీలున్నప్పుడు మనం అలా పెట్టుకుని విన్నా కూడా మనకి సంపూర్ణ ఫలితము కలుగుతుందని వ్యాస మహర్షి చాలా వివరంగా చెప్పారండి. కలియుగంలోని యజ్ఞాలు చెయ్యక్కర్లేదు, యాగాలు చెయ్యక్కర్లేదు, కేవలం నామస్మరణ వల్లే కోటి యజ్ఞాలు యాగాలు చేసిన ఫలితము దక్కుతుంది. ఇక ఈ పురాణాలు వింటే ఈ శ్రవణానందంతో ఎంతో ఆనందంగా, ఎంతో వైభవంగా, ఎంతో భక్తితో జీవించవచ్చండి. ఈ పురాణాలు వినడం వల్ల మనకి ముక్తి లభిస్తుంది. Thank you for watching.